శ్రీః. ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధ దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీం శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ శ్రీ కృష్ణ పరంబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దహరాది అధికరణంలో పద్దెనిమిదవ భాగంగా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో జీవ పరమేశ్వరుడు భేదం మిథ్యా జ్ఞానం వల్ల కలిగిందే కానీ అది వాస్తవమైంది కాదు. ఎందువల్లంటే జీవ పరమేశ్వరులిద్దరూ కూడా దేనితోనూ సంగం లేని వారనే విషయంలో భేదం లేదు కాబట్టి. ఇలా ఎందుకు గ్రహించాలంటే ఇది నిత్యము బహిర భయరహితము, ఇదే బ్రహ్మ అని ఉపదేశిస్తున్నాడు కాబట్టి. ఎందువలనగా అంటే నేత్రంలో ఉన్న ఏ ద్రష్ట ద్రష్టగా తెలుసుకునబడతాడో ఆ ద్రష్ట అమృతం భయస్వరూపమైన ఒక బ్రహ్మ కంటే భిన్నుడైతే అప్పుడు ఇద్దరిని కూడా విశేషణ విశేష భావపూర్వకంగా ఒకే విభక్తిలో నిర్దేశించడం కుదరదు. ఇక్కడ కంట్లో ఉంటూ కూడా ఒక ద్రష్ట అయిన పురుషుడని అర్థం కాబట్టి ఒక కంట్లో ప్రతిబింబించే పురుషుడు అని అర్థం అని చెప్తే ప్రజాపతి అలా అసత్యం పలికినవాడు అవుతాడు కాబట్టి ఇక్కడ పలి పలికినవాడు అవుతాడు. దానికి వివరంగా అంటే ఆత్మను తెలుసుకోవడం వల్ల ఎవరైతే కృతకృ కృతకృత్యులు అవుతారో వాళ్ళకి సర్వకామ ప్రాప్తి కలుగుతుందో అలాంటి ఆత్మను ఉపదేశించి ఉపదేశించమని వచ్చిన ఇంద్ర విరోచనులకు కూడా ప్రజాపతి కంట్లో ప్రతిబింబం ఆత్మనే చెప్తే ఒక అసత్యమైన విషయం ఉపదేశించిన దోషం ప్రజాపతికి కలుగుతుంది కదా. అలా కలగకుండా ఒక రెండో పర్యాయంలో ఒక నిర్దేశించిన వాడు కూడా మొదటి పర్యాయం పర్యాయంలో బోధించిన ఒక ద్రష్ట అంటే అక్షి పురుషుని కంటే భిన్నుడు కాదని, జాగృత అవస్థలో కంటితోటే కదా ప్రపంచాన్ని చూస్తాం, ఆ అదే మళ్ళీ స్వప్నావస్థలో నిర్దేశించడం అలాగని మళ్ళీ స్వప్నావస్థలో కూడా స్వప్నంలో కూడా చూస్తాడు కదా. కానీ ఆ పురుషుడు ఆ పురుషుడు వేరు ఈ పురుషుడు వేరు అని అర్థం కదా అక్కడ. అట్లనే మరొక విషయం ఏంటంటే ఇంత క్రితం స్వప్నంలో ఏనుగుని చూశాను, ఇప్పుడు ఇది కనపడటం లేదని నిద్రపోయి మేల్కొన్నవాడు ఒక వస్తువుని నిష ఆ వస్తువు నిషేధిస్తున్నాడు కాబట్టి అట్లానే ఒక ద్రష్ట అనే చూచేవాడు మాత్రం ఎప్పుడూ కూడా ఒక ప్రతిభి ఆ ప్రతిభిజ్ఞ అంటే ఒక గుర్తిస్తూ కూడా స్వప్నం చూసినా అది నేనే, ఇప్పుడు జాగ్రత్తలో వచ్చేసాను కాబట్టి ఇప్పుడు కాదని ఎట్లా చెప్తున్నాడో, అలాగే మూడో పర్యాయంలో కూడా సుషుప్తావస్థలో ఒక విశేష విజ్ఞానం లేకపోవడాన్ని చూపుతున్నాడు కాబట్టి విజ్ఞాత లేడని చెప్పడం లేదు కదా అక్కడ. అంటే అక్కడ విశేష జ్ఞానం నశించిందని చెప్పడం మాత్రమే అభిప్రాయం. అక్కడ ఒక విజ్ఞాత నశించాడని చెప్పడం ఉద్దేశం కాదు. అక్కడ విశేష జ్ఞానం లేకపోవడం వల్ల గ్రహించలేకపోయాడని. ఒక విజ్ఞాతకి విజ్ఞానానికి ఒక వినాశం అయితే లేదు, విజ్ఞాత ఎప్పుడు నాశరహితుడు మరో అలాని మరొక శృతి చెప్తుంది కాబట్టి. అలాగే ఇంద్ర ఈ శరీరం నశించేదని ఇటువంటి ప్రపంచం చేత ఒక విస్తృత వివరణం చేత కూడా ఒక శరీరం ఈ ఉపాధులన్నీ సంబంధాన్ని నిరాకరించి సంప్రసాద అనే శబ్దం చేత చెప్పబడే జీవుడు ఒక బ్రహ్మరూపం పొందాడని చూపుతూ కూడా ఒక అమృత అభయ స్వరూపమైన పరబ్రహ్మ కంటే కూడా అన్యునిగా జీవుని అయితే చూపటం లేదని చెప్పారు నిన్నటి భాగంలో. ఇప్పుడు పద్దెనిమిదో భాగం చెప్పుకుందాం. కేచిత్తు ఇతి ఇక్కడ పరమాత్మను చెప్పడమే అభిప్రాయమైతే ఏతం త్వేవ తే అని అంటూ జీవుణ్ణి ముందు ముందుకు లాగికుంటూ వెళ్ళడం యుక్తం కాదని భావించి కొందరు తే భూయో నువ్వు వ్యాఖ్యాస్యామి అంటే నీకు మళ్ళీ వివరించి చెబుతాను అని అంటూ వివరించి చెప్పదలిచిన ఆత్మ వాక్యోప క్రమంలో సూచించబడిన అపహత పాప్మత్వాది గుణాలు గల పరమాత్మయే అంటే జీవాత్మ కాదని కల్పి కల్పిస్తున్నారు. వాళ్లకు దగ్గర ఉన్నదానిని నిర్దేశించే ఏతం అనే సర్వనామ శబ్దంతో కూడిన శృతి లేదా సర్వనామ శబ్ద శ్రవణం దూరం అయిపోతుంది. ఏతచ్చబ్దం దగ్గరగా ఉన్న జీవుణ్ణి కాక ఎక్కడో ఉన్న పరమాత్మను నిర్దేశిస్తున్నదని చెప్పినట్లవుతుంది. అప్పుడు సర్వనామ శ్రవణం అర్ధరహితమవుతుంది అని భావం. భూయః అంటే మళ్ళీ అనే మాట కూడా బాధితమవుతుంది. మీ వ్యాఖ్యానం ప్రకారం ఒక పర్యాయంలో చెప్పబడినది మరొక పర్యాయంలో చెప్పబడటం లేదు కదా. నీకు దీనిని గూర్చియే చెబుతాను అని చెప్పి నాలుగవ పర్యాయం వరకు కూడా మరొక దానిని మరొక దానిని గూర్చి చెప్పినట్లయితే ప్రజాపతి మోసం చేసేవాడని అనవలసి వస్తుంది. అందుచేత భ్రాంతి కల్పితాలైన సర్వం సారీ సర్పం మొదలైన వాటిని విలీనం చేసి వాటిని నిషేధించడం ద్వారా కనపడకుండా చేసి త్రాడు మొదలైన వాటిని తెలిపినట్లు, అంటే పామును చూసి త్రాడు అను త్రాడును చూసి పామును అనుకున్నాడని అన్నిట్లోనూ ఉంటది కదా, దాని గురించి చెప్తున్నారు ఇక్కడ. ఇట్లా అవిద్య చేత తాడు చూసి పాముని భ్రమ పడతాం కదా, అది ప్రతి దాంట్లోనూ ఉంటుంది.
అవిద్య చేత సమకూర్చబడినది, పారమార్థికం కానిది, కర్తృత్వము, భోక్తృత్వము, రాగము, ద్వేషము మొదలైన అనేక దోషాలతో కలుషితము, అనేకములైన అనర్థాలతో కూడినది అయిన జీవునికి సంబంధించిన ఏ రూపం ఉన్నదో దానిని విలీనం చేయడం చేత, శోధించడం చేత దానికి విపరీతము అపహత పాపత్వాది గుణాలు గలది అయిన పరమేశ్వర స్వరూపం విద్య చేత పొందబడుతుంది అని చెప్పారు. ఇక్కడ వివరంగా వివరంగా చెప్పుకున్నాం. ఇక్కడ పరమాత్మను చెప్పటమే అభిప్రాయం. జీవుణ్ణి ముందు ముందుకు లాక్కుంటూ వెళ్ళటం ఒక యుక్తం కాదని భావించి కొందరు నీకు మళ్ళీ వివరించి చెప్తానని వివరించి చెప్పదలిచిన ఆత్మ వ్యా వాక్యోపక్రమంలో ఒక అంటే ఇలా చెప్పి చెప్పగా సూచించబడి ఇలా అపహత అపహత పాపత్వాది గుణాలు గల పరమాత్మయే జీవాత్మ కదని కల్పిస్తున్నారు. వాళ్లకు దగ్గర ఉన్నదాన్ని నిర్దేశించి ఒక సర్వ సర్వనామ శబ్దంతో కూడి, అంటే సర్వనామ శ్రవణం అంటే వినటం ద్వారా దూరం అయిపోతుంది. అలా శబ్దం దగ్గరగా ఉన్న జీవుని కాక ఎక్కడో ఉన్న పరమాత్మను నిర్దేశించ నిర్దేశిస్తుందని చెప్పినట్లు అవుతుంది. కాబట్టి అప్పుడు ఒక శర్మ సర్వనామ శ్రవణం అర్ధరహిమ అర్ధరహిమ అర్ధరహితం అయిపోతుందని భావం అన్నమాట. ఇక్కడ ఇక్కడ మరల అనే మాట ఒక బా బాధితం అవుతున్నట్టు అవుతుంది. కాబట్టి ఇక్కడ వాక్యానం ప్రకారం చెప్పబడినది ఒక మరొక పర్యాయం చెప్పబడటం లేదు కదా, ఇంకా దీని గురించి ఏం చెప్తాము అని చెప్పి నాలుగో పర్యాయం వరకు కూడా మరొక దానిని మరొక దాని గురించి చెప్పినట్లయితే ప్రజాపతి మోసం చేసేవాడు అనిపిస్తుంది. కాబట్టి అట్లా ఒక్కొక్క దాని నుంచి మనల్ని ఒక ముందు ముందుకు లాక్కుంటూ వెళ్ళటం కోసం అట్లా చెప్తున్నారని చెప్తూ ఇక్కడ భ్రాంతి కల్పితమైన సర్పం మొదలైన వాటిని విలీనం చేసి వాటిని నిషేధించడం ద్వారా కనపడకుండా చేసి, అంటే ఒక త్రాడును చూసి పాము అనుకునే అనుకుంటే అవిద్య చేత అలా అనుకున్నప్పుడు అలా పారమార్థికంగా చెప్పి కర్తృత్వము, భోక్తృత్వము, రాగము, ద్వేషము మొదలైన అనేక దోషాలతో కలుషితము, అనేకమైన అనర్థాలతో కూడినదైన జీవునికి మనకి రాగ ద్వేషాలు, సుఖ దుఃఖాల మీద వ్యామోహం అన్నిటి మీద ఎన్ని కదా, ఎన్నిటికి అనర్థాలతో కూడిన జీవునికి సంబంధించిన ఏ రూపం ఉన్నదో దాన్ని విలీనం చేయడం కోసం శోధించడం చేత ఎన్నిట్లీ లేకుండా ఒక పరమాత్మలో విలీనం చేయడం కోసం ఒక శోధ శోధించడం కోసం దానికి ఒక విపరీతము అపహత పాపాత్మ గుణాలు కలదైన పరమేశ్వర స్వరూపం ఒక విద్య చేతే పొందబడుతుందని చెప్పారు. అట్లా ఆ జీవునికి ఉన్న రాగద్వేషాలు, సుఖదుఖాలు మీద వ్యామోహం ఇవన్నీ తొలగిపోవటం కోసం ఇలా ఒక్కొక్కటి చెప్పి చెప్పి అట్లా పరమేశ్వరుణ్ణి ఒక విద్య చేత, బ్రహ్మ విద్య చేత సాధన ద్వారా పొంద పొందబడుతుందని చెప్పారు ఇక్కడ. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. దహరాధికరణంలో పద్దెనిమిదవ భాగంగా చెప్పుకున్నాం.